మనకి మెన్స్ వేర్లో ఆఫర్స్ పెట్టారు, ఇక్కడ ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా?
లేడీస్ వేర్ కూడా ఆఫర్స్ ఉన్నాయిగా.
ఏంటి అది?
3000 కొంటే ఒక గిఫ్ట్, 5000 కొంటే ఇంకొంచెం పెద్ద గిఫ్ట్, 5000 పైన కొన్నారనుకోండి ఇంకో గిఫ్ట్.
149 రూపీస్ అండి. 350 దొరుకుతుందండి మీకు మన దగ్గర 199.
Welcome to RSR AILURI. Like, share and subscribe this channel.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఖమ్మం జిల్లా kalluru మండలం కల్లూరులోనే ఉన్నాం. ఇక్కడ first look fashions ఈ స్టోర్లో మనకి readymade ladies and kids and gents అన్ని రకాల ఐటమ్స్ మనకి ఇక్కడ లభిస్తాయి.
Kids wear wholesale price.
మన భయ్యా ఉన్నారు. సార్, మీ పేరేంటండి?
ఎస్కే అన్వర్ పాషా.
మీ షాప్ అడ్రస్ ప్లస్ మొత్తం మీ డీటెయిల్స్ ఒకసారి మా ప్రేక్షకులు చెప్పండి. అటు చూడు.
ఖమ్మం జిల్లా kalluru మండలం, main road, Rajalakshmi super market పక్కన first look fashions, men's and kids ladies wear.
ఇది kalluru రాజ్యలక్ష్మి సూపర్ మార్కెట్ పక్కన ఉంటుంది. అలాగే సోమలింగారెడ్డి గారి హాస్పిటల్కి ఎదురుగా ఉంటుంది. మీరు అడ్రస్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకే అండి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందండి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సార్ మన దగ్గర వచ్చేసి 250 రూపీస్లో షర్ట్ దొరుకుతుంది మన దగ్గర. ఇది మార్కెట్లో 550 ఉంటుంది, మన దగ్గర 250 రూపీస్కే షర్ట్ వచ్చేస్తుంది, హోల్సేల్ రేట్.
250. ఓకే ఓకే. మన దగ్గర మోడల్స్ ఒకసారి షర్ట్లు అది అంటే కాస్ట్ ప్లస్ ఎంత ఉంది, దాని తర్వాత మోడల్స్ చూపించండి ఒకసారి.
బయట మార్కెట్లో వచ్చేసి 550 600 నడుస్తుంది. నా దగ్గర wholesale price only 249 rupees.
Checks shirts వీటిలో colours
Check shirts only 249 rupees. Colours only 249 rupees. ప్లేన్లో కూడా 240 రూపీస్కే, 249 రూపీస్కి ప్లేన్ షర్ట్ ఇస్తున్నాం. 249 rupees, only 249. Premium quality printed only 250 rupees, only 250 rupees, only 250 rupees, only 250 rupees. Premium quality, quality ఎక్దమ్.
మీకు షర్ట్స్ అంటే మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు షర్ట్ తీసుకుంటే మాత్రం 249కి వర్తబుల్ షర్ట్లు. ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి, చూసుకున్న తర్వాతనే మీరు షర్ట్ తీసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి. చాలా అంటే చాలా క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంది, చూసుకోండి ఒక్కసారి వచ్చి. మన దగ్గర జీన్ పాయింట్స్ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయండి?
మన దగ్గర జీన్స్ పాయింట్ వచ్చేసి అండి 499 రూపీస్లో ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది ఎప్పుడు. జీన్స్ పాయింట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్, only 490.
ఓకే.
Denim jeans quality heavy quality ఉంటుంది, స్ట్రెచబుల్ ఐటమ్, ఐటమ్ కూడా క్వాలిటీ బాగుంటుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
సైజులు అండి, అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయా?
28 కాడ నుంచి 38 దాకా వస్తుందండి, 38 దాకా వస్తుంది.
28 to 38. ఇక పై సైజులు?
పైన సైజులు కూడా ఉంటాయండి మన దగ్గర ఆఫర్లో. 499 రూపీస్కి మనం జీన్స్ ఇస్తున్నాం అనమాట. ప్రీమియం కాటన్ జీన్స్ అండి ఇది, 499 రూపీస్ ఓన్లీ, హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే. ఇంకా హై కాస్ట్ లేవండి ఇంకా ఏమన్నా?
హై కాస్ట్లో ఉన్నాయండి మన దగ్గర. ఇవి వచ్చేసి ఆఫర్ ఐటమ్ అండి, 365 రోజులు ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది ఆఫర్.
Only 499 rupees jeans.
Okay
Branded jeans కూడా ఉన్నాయని చెప్పేసి బ్రాండెడ్ జీన్స్ మీద మనకి 15% 20% డిస్కౌంట్ వస్తుందండి.
ఓకే,
ప్రతి ఐటమ్ మీద బట్టి డిస్కౌంట్ వస్తుందండి.
మీకు జస్ట్ 499కి jeans point ఇస్తున్నారు.
499 rupees only.
ప్లస్ ఇందులో మీకు అన్ని సైజులు అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి దీనికి కూడా మీరు షాప్ని విజిట్ చేస్తేనే మీకు ఇక్కడ ఎంత క్వాలిటీ ఉన్నాయి ఏంటనేది మీకు అర్థమవుతుంది.
ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంటుందండి, ఎప్పుడు ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది.
అది చూశారు కదా, అన్ని కట్టలే, బండిల్స్ బండిల్స్ ఉన్నాయి ఒక్కోటి.
బండిల్ అండి చెప్పేసి బండిల్స్ అండి, బండిల్స్ అండి.
అది మీకు
ఓన్లీ 499 రూపీస్ అండి.
జస్ట్ 499 రూపాయలు మాత్రమే.
కొత్త ఐటమే, న్యూ ఐటమ్ ఎప్పుడు అవైలబుల్లో ఉంటుందండి. ఆఫర్ ఐటమ్ 365 రోజులు అవైలబుల్లో ఉంటుంది మనకి,
ఇక్కడ మనకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ప్రతి అంటే 365 రోజుల్లో పండగలోకి వాటికి వీటికి సెలవులు అనేది లేదు. ప్రతి సండే కూడా షాప్ అవైలబుల్గా తీసే ఉంటుంది.
అవైలబుల్లో ఉంటుందండి, ఎప్పుడు ఉంటుందండి.
మన దగ్గర షార్ట్స్ కానీ లోయర్స్ కానీ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి?
మన దగ్గర షార్ట్స్ వచ్చేసండి ప్రీమియం క్వాలిటీ 149 రూపీస్కి ఆఫర్ ఉంటుందండి. 149 rupees only short, 149 rupees అండి.
Just 149. వీటిలో కంపెనీస్ ఏముంటాయండి?
149 అండి. మన దగ్గర వీటిలో కంపెనీ వచ్చేసింది డాజిల్ ఉంటుంది, టెక్నో స్పోర్ట్స్ ఉంటుంది, హరిడాస్ ఉంటుంది. ఆల్ బ్రాండ్స్ అవైలబుల్లో ఎప్పుడు ఉంటాయండి. లోయర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్రాక్ పాయింట్ వచ్చేసి ఓన్లీ 249 రూపీస్ అండి.
249, 149.
ఓన్లీ 249 రూపీస్ అండి.
షార్ట్స్ వచ్చేసి 149, లోయర్స్ వచ్చేసి 249 స్టార్ట్.
అవునండి. షార్ట్ వచ్చేసి 149 అండి, లోయర్ వచ్చేసి 249 స్టార్టింగ్ అండి.
ఓకే, ఇప్పుడు ఇది 149 తర్వాత ఇంకా హై రేంజ్ ఎంత ఉన్నాయండి మన దగ్గర?
హై రేంజ్ వచ్చేసండి 750 అలా 850లో ఉన్నాయండి. Branded quality, rock star company ఉంటుందండి.
okay
క్వాలిటీ ఐటమ్ ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, మనకి షార్ట్స్ వచ్చేసి 149 నుంచి 700, 750 వరకు ఉన్నాయి.
బాక్స్ ఐటమ్, ఈ బాక్స్ ఐటమ్ వస్తుందండి. ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది, 550లో వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ, లైక్రా లోయర్ అండి.
ఓకే,
స్ట్రెచబుల్ ఐటమ్ బాగుంటుందండి, కాస్ట్ బాగుంటుంది.
వీటికి ఒకవేళ మనకి కస్టమర్ మీ దగ్గర ఇప్పుడు తీసుకున్నాడు, షార్ట్లు కానీ షర్ట్లు కానీ పాయింట్స్ కానీ తీసుకున్నారు, వాళ్ళకి ఒకవేళ సరే ఇంటికి వెళ్ళిన తర్వాత కలర్ పరంగానో పక్కన వాళ్ళ ఫాదరో మదరో వద్దు వేరే చేంజ్ చేసుకోమన్నారు అనుకోండి, ఎక్స్చేంజ్ ఉందా?
అవునండి. ఎక్స్చేంజ్ ఆఫర్ ఎప్పుడు, ఎక్స్చేంజ్ ఎప్పుడు ఉంటుందండి మన దగ్గర. వాళ్ళకి ఏమైనా ఫిట్టింగ్లు ఇబ్బంది వచ్చినా ఎక్స్చేంజ్ ఉంటుందండి. ఏ పర్పస్లో అయినా వాళ్ళకి ఎక్స్చేంజ్ అనేది ఎప్పుడు ఉంటుంది, అవైలబుల్లో ఉంటుంది.
ఓకే, అది మన దగ్గర అంటే మరి ఎనీ టైం ఏమి ఉంటుందా, ఎప్పుడైనా తీసుకురావచ్చా?
ఎప్పుడైనా తీసుకురావచ్చు అండి, ఒక వారంలో తెచ్చుకొని మార్చుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇప్పుడు కొనుక్కొని ఒక నెలకో 2 నెలకో పట్టుకొచ్చి మాకు చేంజ్ చేయండి అన్నారు అనుకోండి, మీరు ఇబ్బంది పడాలి. కాబట్టి ఎన్ని రోజుల వరకు ఛాన్స్?
అంటే బిల్లు ఉంటుందండి, ఆ బిల్లు ఇన్ని రోజుల ప్రకారం ఉంటుంది. ఆ ప్రకారం తీసుకొచ్చేస్తే మనం ఎక్స్చేంజ్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే అండి, బ్రాండెడ్ జీన్స్ మన దగ్గర ఏ ఏ కంపెనీలు అవైలబుల్గా ఉంటాయి?
మన దగ్గర బ్రాండెడ్ జీన్స్ వచ్చేసేయండి, స్పైకర్లో ఉంటుంది, లివిస్లో ఉంటుంది, డెనిమ్లో ఉంటుంది. డెనిమ్ అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఎప్పుడు ఉంటుందండి మన దగ్గర.
డెనిమ్ అంటే ఇది ప్రైజెస్ ఎంత ఉంటాయండి వీటి?
డెనిమ్లో వచ్చేది ప్రైజెస్ అండి, బయట వచ్చేసి 1200 రూపాయలు పాయింట్ పడుతుందండి. మన దగ్గరకు వచ్చేసి 699 rupees only. Quality perfect quality అండి, స్ట్రెచబుల్ ఐటమ్, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి.
ఈ సైజులు ఏ సైజు నుంచి ఉంటాయండి?
28 కాడ నుంచి 44 దాకా ఉంటుందండి మన దగ్గర,
28 నుంచి 44 వరకు అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి.
44 వరకు ఉంటుందండి, ఉంటాయి.
ఓకే, ఇంకా వీటిల్లో మనకి కొంచెం 4-5 మోడల్స్ కలర్స్ చూపించండి.
కార్గో జీన్స్ వస్తుందండి, గ్రిప్ టైప్ కార్గో జీన్స్ అండి. ఫార్మల్ పాయింట్ వస్తుందండి కాటన్లో.
ఫార్మల్స్ ఇవి కాస్ట్ ఎంత ఉంటాయండి?
దీని కాస్ట్ వచ్చేసి 499 రూపీస్ అండి. Only just 499 rupees formal pant.
Only 499.
499 రూపీస్కే బ్రాండెడ్ ఫార్మల్ పాయింట్ ఇస్తున్నామండి. Only wholesale rate.
okay, ఇవి అన్ని కలర్స్ అవైలబుల్ కండి?
అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయండి, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి, అన్ని కలర్.
మన దగ్గర బ్రాండెడ్ షర్ట్స్ ఇవి వీటిలో కూడా కంపెనీస్ ఏమన్నా ఉంటాయా? నార్మల్గా బ్రాండెడ్ యుఎస్ పోలో.
యుఎస్ పోలో ఉందండి, యుఎస్ పోలో ఉంటుంది.
ఇంకా నెక్స్ట్.
మన హంకర్ జీన్స్ హంకర్ వేర్లో ఉంటుంది. Quality item shirts, showroom ఐటమే ఉంటుందండి మన దగ్గర షర్ట్స్.
okay, ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత, ఎండింగ్ ఎంత?
స్టార్టింగ్ సైడ్ వచ్చేసి మన దగ్గర వీటి ఓన్లీ 550 రూపీస్ పడుతుందండి.
వీటికి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారండి మళ్ళీ? Only fixed price star.
550 shirt పడుతుందండి, 15% డిస్కౌంట్ వస్తుందండి.
Okay, 550 plus 15% discount ప్రతి షర్ట్కి.
15% discount ప్రతి షర్ట్. ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే
Premium quality, cotton, pure cotton అండి.
ఓకే,
వీటిలో ఉంచేసి మనకి డబల్ పాకెట్లో కూడా వస్తుందండి. డబల్ పాకెట్లో అవైలబుల్లో ఉంటుంది.
ఇంకా 4-5 కలర్స్ చూపించండి.
ప్రింటెడ్లో ఉంటుందండి, ప్రీమియం క్వాలిటీ ప్రింటెడ్ అండి. పాప్కార్న్ చెక్స్లో వస్తుందండి. ఇలా పాప్కార్న్ చెక్స్లో అవైలబుల్లో ఉంటుంది మన దగ్గర. మన దగ్గర ఉన్న స్టాక్ ప్రతి అన్ని బ్రాండ్లలో అవైలబుల్లో ఉంటాయండి. ఓన్లీ హోల్సేల్ రేట్లకే ఉంటుందండి కాస్ట్. చెక్స్లో హెవీ క్వాలిటీ అండి, చెక్స్లో హెవీ క్వాలిటీ. షోరూంలో అయితే 1500 అండి, మన దగ్గరకు వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ పడుతుంది.
ఇదే మోడల్ అండి, ఇది చూడటానికి షర్ట్ చాలా బాగుంది.
పార్టీ వేర్ షర్ట్ అండి,
Okay,
Dastar cloth party wear shirts అండి. ఓన్లీ 499 రూపీస్ అండి, ఓన్లీ 499 రూపీస్.
ఓకే ఓకే, ఈ రామరాజ్ కాటన్ షర్ట్ ఎంత ఉంటుందండి మన కాస్ట్?
ఈ రామరాజ్ కాటన్ వచ్చేసి సార్ మనకు 799 నుంచి 999 వరకు ఉన్నాయి సార్. దీంట్లో 20% డిస్కౌంట్ వస్తుంది సార్.
20%.
ఓన్లీ వైట్. దీంట్లో లెలిన్ కాటన్ ఉంది, తందూరి కాటన్ ఉంది, మళ్ళీ నార్మల్ కాటన్ ఉంది.
అంటే వీటిలో ఓన్లీ వైట్ షర్ట్లు అయినా కానీ వీటిలో అంటే క్లాత్ variation వేరే ఉంది.
Only white shirts Ramraj, క్లాత్ వేరియేషన్ వేరే ఉంటుంది.
Okay
Linen cotton, tandoori cotton, century cotton అన్నీ ఉన్నాయి.
okay, next వీటిలో వేరేది ఇంకేంటండి?
వేరే వచ్చేసి సార్ వాటర్ షర్ట్స్ ఉన్నాయి సార్, వాటర్ లెవెల్. దీంట్లో వచ్చేసి లెలిన్ కాటన్ ఉంటుంది, ప్లస్ సెంచరీ కాటన్ ఉంటుంది. ఈ కాస్ట్ వచ్చేసి 999 నుంచి 999 వరకు ఉంటుంది. 799 ప్లస్ 999.
ఇవి ఎంతనండి?
దీంట్లో కూడా 20% డిస్కౌంట్ వచ్చేస్తుంది.
20%, 25%. Okay, 20 to 25%.
దీంట్లో చెక్స్ ఉన్నాయి, ప్లేన్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి సార్. ఆల్ item దొరుకుతుంది.
Okay, సైజులు
సైజెస్ 38 to 44 వరకు, 44 వరకు, 38 to 44 వరకు.
44 వరకు, 38 to 44 వరకు. 38 నుంచి ఇక లోలో ఉండవండి ఇవి.
ఉండదు సార్, ఇవి బాక్స్ ఐటమ్ అట్లా రాదు కదా.
ఓకే ఓకే, ఇవి మోడల్స్ ఒకసారి చూపించండి.
దీంట్లో వైట్ ఉంటాయి సార్, కలర్స్ ఉంటాయండి.
ఓకే
ఇది లెలిన్ కాటన్ అంటారు సార్ దీన్ని, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే
దాంట్లో వచ్చేసి చెక్స్ వస్తాయి, చెక్స్.
ఓకే,
ఇది చూడండి, తందూరి కాటన్ అంటారు దీన్ని.
దీని tandoori cotton.
Tandoori cotton.
Okay, tandoori chicken లాగా తందూరి కాటన్ షర్ట్స్ కూడా ఉన్నాయట.
ఇది వచ్చేసి చూడండి సార్, చికెన్ వర్క్ వస్తుంది.
ఇప్పుడే ఏంటన్న పేరు చికెనా? ఇప్పుడే తందూరి గురించి చెప్పారు, చికెన్ కూడా.
అంతే, చికెన్ వస్తుంది, చికెన్ కూడా ప్రింటెడ్.
షర్ట్లలో తందూరి ప్లస్ చికెన్ కూడా ఉన్నాయట షర్ట్లు. మటన్ లేదన్నా?
లేదా సార్, ఇది ప్రింటెడ్ వస్తుంది.
ఓకే, ప్రింటెడ్ షర్టు.
దీంట్లో కూడా చాలా కలర్స్ వస్తాయి.
ఇప్పుడు మనకి ఏదైనా 20 to 25% discount ఉంటుంది కానీ ప్రతి దానికి.
25%.
ఓకే, బ్రాండెడ్ షర్ట్స్ మీరు ఏవి తీసుకున్నారు, రామరాజ్ కాటన్ కానీ వాటర్ కానీ.
ప్లేన్ చూడండి సార్, ఇది మనకు సూట్లో చాలా బాగుంటుంది.
ఓకే, బ్రాండెడ్ మీకు ఏదైనా సరే 20 to 25% discount ఉందండి. ఏ షర్ట్స్కైనా బ్రాండెడ్ అన్ని రకాల అవైలబుల్, ప్లస్ అన్ని రకాల సైజులు అవైలబుల్ అండి.
అన్ని రకాల కలర్స్ కూడా అవైలబుల్.
అది ఫస్ట్ లుక్ ఫ్యాషన్ పేరు గుర్తుంచుకోండి.
ఇది రౌండ్ నెక్ వచ్చేసి 149 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది.
ఓకే
చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో. 1, 2, 3, 4, 10 కలర్ల వరకు వస్తాయండి దీంట్లో.
ఓకే
మార్కెట్లో వచ్చేసి ఇది 300 రూపీస్ ఈచ్ వన్ అమ్ముతారండి. మన దగ్గర 149.
ఓకే, మన దగ్గర ఓన్లీ బయట 300 రూపీస్ ఉంటుంది, మన దగ్గర ఓన్లీ 149 ఉంటుందట.
ఓన్లీ 149. 300, మన దగ్గర 149.
క్వాలిటీ కూడా సరే పర్లేదు, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుందండి క్వాలిటీ.
మీకు ఒకసారి విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అండి
నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ క్లాత్ అండి ఇది.
స్పోర్ట్స్.
ఇది మార్కెట్లో వచ్చేసి 350 దొరుకుతుందండి మీకు. మన దగ్గర 199, only 199, only 199, only 199 in first look fashion.
Okay,
249 all colours దొరుకుతాయండి.
just 249 only sports.
249. మార్కెట్లో ఇది 500 వస్తారు, 500 రూపీస్ దొరుకుతుంది మీకు మార్కెట్లో.
ఓకే,
మన దగ్గర ఓన్లీ 249.
RSR Ailuri channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
గంట కొట్టండి.
గంట కొట్టడం మరవకండి.